Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సీఎం జగన్ గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మనకి 2024 కొత్త సంవత్సరం పూట మనకి జనవరిలో Dwakra runamafi డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు 1,25,000 అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఎవరెవరికి యొక్క డబ్బులు వస్తాయి, సో ఎంతెంత డబ్బులు వేస్తారు అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం కూడా శుభవార్త అయితే చెప్పిందండి. సో డ్వాక్రా మహిళకి ప్రతి నెల కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకునేలా అయితే మనకి ఒక కొత్త స్కీమ్ అయితే తీసుకురాబోతుంది. ఆ స్కీమ్ కోసం కూడా చెప్తానండి. ఫ్రెండ్స్, మనకి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న ఓల్డ్ డ్వాక్రా గ్రూప్లో ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఆసరా పథకం ద్వారా మనకి నాలుగో విడత డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో నేను గతంలో కూడా చెప్తూనే ఉన్నాను, మనకి ఎవరైతే 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులకి ఆసరా పథకం అయితే అప్లై అయితే అవుతుందండి. ఆల్రెడీ వీళ్ళకే మనకి 3 ఇన్స్టాల్మెంట్లు అయితే పడ్డాయి, నాలుగో ఇన్స్టాల్మెంట్ కూడా పడబోతుంది. సో ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి ఒక గ్రూప్కి 1,25,000 జమ చేస్తే 10 మంది సభ్యులు డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చిల్లర అయితే రాబోతుందండి. వాళ్ళు తీసుకున్న లోన్స్ కానీ డైరెక్ట్ రుణమాఫీ కింద అయితే కొట్టేయడం జరుగుతుంది. సో మనకి కొత్త వారిని యాడ్ చేస్తున్నారా అంటే కొత్త వారిని అయితే యాడ్ చేయట్లేదండి. ముఖ్యంగా మనకి రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక వీళ్ళ కట్టినటువంటి ఏదైతే వడ్డీ ఉంటుందో ప్రతి నెల ఆ వడ్డీని సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా అందులో కూడా మనకి ఓల్డ్ డ్వాక్రా గ్రూప్ను అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. సో ఈ యొక్క డబ్బులు కూడా మనకి ఈ ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే పడుతున్నాయండి. అదేవిధంగా మనకి ఈ యొక్క డబ్బులు ఈ నెల 23 నుంచి 31 వరకు కూడా మనకి 13 రోజుల పాటు ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి డ్వాక్రా మహిళకు సంబంధించి. కేంద్ర కేబినెట్లో పిఎం మోడీ గారు అయితే డ్వాక్రా మహిళకు సంబంధించి 1266 కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి. డ్వాక్రా మహిళలు ప్రతి నెల కూడా ఉపాధి పొందేలాగా సో వీళ్ళందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. ఈ యొక్క డ్రోన్లు కొనేందుకైతే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ యొక్క డ్రోన్లతో డ్వాక్రా మహిళలు రైతులకి అద్దెకిచ్చి దాన్ని ఇచ్చిన డబ్బులతో ప్రతి నెల కూడా ఉపాధి పొందేలైతే చూస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా పూర్తి విధి విధానాలు అయితే రావాల్సి అయితే ఉందండి. సో మనకి త్వరలోనే పిఎం మోడీ గారు అయితే ఈ యొక్క పథకం సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వనున్నారు మనకి. అయితే ఎంతమందికి డ్రోన్లు ఇస్తారు, ఒక్కరికి ఇస్తారు అనేది మనకి తెలియాల్సి అయితే ఉంది. సో ఈ యొక్క పథకం సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిందో నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నానండి. కాబట్టి సో డ్వాక్రా మహిళలందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.